కొత్తగా పెళ్లి చేసుకుని వైష్ణవి అత్తింట్లోకి అడుగుపెట్టింది. ఆ ఊర్లోనే గొప్పింటి కుటుంబం వాళ్ళది. అత్తగారు అనసూయ వంటల పరంగా మహా నిపుణురాలు. వండటమే కాదు, తినడానికి కూడా ముందుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ వంటలంటే ఆమెకు మహాప్రాణం. కానీ వైష్ణవి మాత్రం శాకాహారి. తనకి మాంసం, చేపల వాసనే పడదు. కరివేపాకు పచ్చడి, గుమ్మడికాయ పులుసు ఈ కాలం అమ్మాయిలకు నచ్చకపోవచ్చు, కానీ వైష్ణవికి మాత్రం అవే అమృతం. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. తన అభిరుచులను ఎదుటివారిపై రుద్దకుండా వారికి నచ్చినట్టుగానే ఉండాలనుకుంటుంది వైష్ణవి. కొత్త కోడల్ని చూడగానే అత్తగారు హుషారుగా వచ్చి,
వైష్ణవి బంగారం, ఈరోజు మొదటి రోజు కాబట్టి నువ్వే వంట చేయాలి. మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, పప్పుచారు, చపాతీ, రైస్ అన్నీ సిద్ధం చేయాలి. నీ చేతి రుచి చూడాలని అందరూ ఎదురు చూస్తున్నారు.
ఆ అవునా అత్తయ్య, నేను వంట బాగానే చేస్తాను. కానీ చికెన్ మటన్ అంటే ఎలా చేస్తానో ఏమో.
నువ్వు ఎలా చేసినా మాకు ఓకే బంగారం. నువ్వు చేస్తే బానే ఉంటుంది. అసలే ఇంట్లో అందరూ నాన్ వెజ్ ప్రియులు. ఇక నా తమ్ముడు, అదే మీ చంద్రం బాబాయ్ అయితే లొట్టలు వేసుకొని మరీ లాగించేస్తాడు.
ఆ మాటలు వినగానే వైష్ణవి గుండెల్లో గాబరా మొదలైంది. అదే వాళ్ళ ఇంట్లో ఉంటే వంటగదిలో మటన్ మసాలా వాసన వస్తే చాలు, తనకి హార్ట్ అటాక్ వచ్చినంత గందరగోళం చేస్తుంది. కానీ ఇప్పుడు తను కొత్త కోడలు. మొహమాటం, బిడియం, తెలియని భయం, ఇలా ఎన్నో ఆలోచనలతో ఎవరికీ ఏమీ చెప్పలేక మొహంలో చిరునవ్వుతో వంటింట్లోకి అడుగుపెట్టింది.
ఈరోజు కోడలు వంట చేస్తుందా? ఇంకే, అయితే ఓ పట్టు పట్టాల్సిందే.
ఆ మాటలు బుల్లెట్లా తన చెవుల్లోకి దూసుకుని వెళ్తుంటే వైష్ణవికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వంటగదిలోకి వెళ్ళి అన్నీ ముందు పెట్టుకుని కూర్చుంది. ఉల్లిపాయలు కోసింది, మసాలా మిక్సీ వేసింది. ఫ్రిడ్జ్లో ఉన్న మటన్, చికెన్ బయటకు తీసిపెట్టింది. వాటి వాసనే భరించలేక ముక్కు మూసుకుంది.
బా, ఇది నా వల్ల కాదు. నా శరీరం ఇది నేను చెయ్యలేనని చెప్తుంది. ఇప్పుడేం చేయాలి? హా, ఏదో విధంగా వంట చేసినట్టు నటించి అన్నీ రెస్టారెంట్ నుండి తెప్పించేస్తే ఇది మంచి ఐడియా. ఈ రోజుకి ఏదో ఒక విధంగా గండం గట్టెక్కేయొచ్చు అనుకున్న వెంటనే మొబైల్ తీసి తన ఫ్రెండ్ రెస్టారెంట్కి కాల్ చేసింది. Chicken fry, mutton curry, chapati, rice అన్నీ ప్యాక్ చేసి ప్లీజ్ ఒక గంటలో పంపించేయండి. సైలెంట్గా వచ్చి డోర్ పక్కనే ఉంటాను, ఇచ్చేసి వెళ్ళిపోండి. ఒక్క అరగంటలో పార్సిల్ వచ్చేసింది. తను అనుకున్నట్టుగానే అన్నీ తనే వండినట్టుగా బిల్డప్ ఇచ్చి వండినవన్నీ అదే రెస్టారెంట్ నుండి తెప్పించినవన్నీ టేబుల్ మీద అమర్చి పెడుతుంది. అందరూ భోజనానికి కూర్చుంటారు.
బంగారం, వాసనలే అదిరిపోయాయి. తినకుండానే రుచి పసిగట్టేయొచ్చు. ఇంత చక్కగా వండటం ఎక్కడ నేర్చుకున్నావు తల్లి?
నిజమా అత్తయ్య? ఈటీవీ వంటలు, మా టీవీ వంటలు, యూట్యూబ్ వంటలు అన్నీ కలిపి చూసి నేర్చుకున్నాను. ఆ రోజు అందరూ గిన్నెలు ఖాళీ చేసేశారు. అత్తగారు, మామయ్య గారు, చంద్రం బాబాయి, రఘు అందరూ వైష్ణవిని చాలా మెచ్చుకున్నారు. ప్రశంసల జల్లుల వర్షం కురిపించారు. ఇక చంద్రం బాబాయ్ అయితే,
వామ్మో, మటన్ కర్రీ మరీ ఇంత రుచిగా ఉందేంటక్కయ్యా, నువ్వింక సెలవు తీసుకోవచ్చు.
ఆ పొగడ్తలు వినటానికి బాగున్నా వైష్ణవి మనసులో అందరికీ అబద్ధం చెప్తున్నందుకు చాలా బాధపడుతుంది. అలా వారం రోజులవుతుంది. ప్రతిరోజు అదే డ్రామా. వైష్ణవి పార్సిల్ తీసుకోవడం, స్టవ్ పైన వంట చేస్తున్నట్టు డ్రామా చేయడం, ఆ వంటల్ని ప్లేట్లలో సర్వ్ చేయడం ఇదే జరుగుతుంది. దానికి తోడు అందరూ కూడా సంతోషంగా తింటుండటంతో తనకి నిజం చెప్పాలని అనిపించలేదు. కానీ అనసూయకి ఎక్కడో చిన్న అనుమానం మొదలైంది.
ప్రతిరోజు ఒకేలాంటి రుచి, ఒకే వాసన, ఏ మార్పు లేదు. ఇదేంటి? ఎంత చెయ్యి తిరిగిన వంట వాళ్ళైనా ప్రతిరోజు ఒకేలా ఎలా చేయగలుగుతారు? ఏదో ఉంది, అదేంటో కనిపెట్టాలి.
రెండవ రోజు ఉదయం అనసూయ ముసుగు వేసుకుని తలుపు వెనక నిలబడింది. డెలివరీ బాయ్ వచ్చాడు, పార్సిల్ ఇచ్చాడు. అంతే, అనసూయకి అంతా స్పష్టంగా అర్థమైంది. వంటగదిలో పార్సిళ్లు తీస్తున్న వైష్ణవిని చూసి,
వైష్ణవి, ఈరోజు నీ వంటలు చాలా అర్లీగా వచ్చేశాయే.
అయ్యో అత్తయ్య, క్షమించండి, నాకసలు ఈ వాసనే పడదు. నేను పూర్తిగా వెజిటేరియన్ అత్తయ్య. కానీ మీ అందరూ ఇష్టపడుతున్నారు కాబట్టి ఎలా అయినా మీరు నొచ్చుకోకుండా మీకు ఇష్టమైనవే అందించాలని ఈ మార్గం ఎంచుకున్నాను. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అత్తయ్య.
బంగారం, నువ్వు వంట చేయకపోయినా మా కోసం పాటుపడిన తీరు నాకు బాగా నచ్చింది. నువ్వు నీ అభిరుచులను అయిష్టాలను మాకు రుద్దలేదంటే అదే నీ గొప్పతనం.
అత్తయ్య, మీకు నచ్చేలా చేస్తూ నాకు ఇష్టం లేని దానికి దూరంగా ఉండాలని ప్రయత్నించా. కానీ నిజం దాచడం నన్ను కూడా బాధ పెట్టింది.
ఇక ఇప్పటి నుండి వంటల్లో రెండు రకాలు చేద్దాం. ఒకటి మా కోసం, మరొకటి నీ కోసము. నీకు నచ్చని పని నువ్వు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనకు ఒక పక్క వంట చేసే సావిత్రి కూడా ఉంది. నువ్వేమీ ఇబ్బంది పడొద్దు.
వావ్, మా అమ్మని నా వైష్ణవిని ఇంతలా కలిపేసిన ఆ రెస్టారెంట్ ఏంటి బుజ్జి?
అంటే ఇక పైన నాకు మటన్ పార్సిల్ రాదా? అయితే అక్క, నీ చేతి వంటే నేను మళ్ళీ తినాలా?
వైష్ణవి అమాయకత్వానికి అందరూ నవ్వుకున్నారు. ఆ అత్తాకోడళ్ళు ఒకరిని ఇంకొకరు అంగీకరించి వారి మధ్య ఉన్న రుచుల అభిరుచుల తేడాను ప్రేమతో అంగీకరించి ఒకరి పట్ల ఒకరు గౌరవ ప్రేమలను చాటుకున్నారు. అత్తయ్య రాధికకి తగిన కోడలే మీనా. రాధిక అస్సలు కదలకుండా కూర్చునే ఉంటుంది. ఏ చిన్న పని చేసినా కందిపోతున్నట్లుగా ఏ ఒక మాటలు చెప్తుంది. ఇక కోడలు మీనాకి కూడా బద్ధకం పాళ్ళు కాస్త ఎక్కువే. చిన్న పని చేసినా అలసట అని విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరి తీరుకి మామయ్య ప్రతాప్, భర్త కుమార్ చాలా తంటాలు పడుతూ ఉంటారు. ఆ రోజు ఉదయమే ఆఫీస్కి తొందరగా వెళ్లాలంటూ కుమార్ హడావిడి చేస్తూ ఉంటాడు.
మీనా, ఈరోజు నేను త్వరగా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పాను కదా, త్వరగా క్యారేజ్ కట్టు.
అబ్బా, దోశలు వేస్తున్నానండి. వంట చేయడానికి కాస్త టైం పడుతుంది. అలా తొందర పెడితే ఎలా?
ఈరోజు నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పాను కదా.
నేనిక్కడ ఇంత హడావిడి పడుతుంటే ఆవిడ మాత్రం నిద్రపోతూ ఉంది. ఈవిడికి ఇలా కాదు.
అబ్బా అమ్మా, ఏమండి, నా కాలు పట్టేసి చాలా నొప్పెడుతుంది, అసలు నిలబడలేకపోతున్నాను. అబ్బా, ఇప్పుడు ఎలా వంట చేయడం ఎలా? అయ్యో
నువ్వేం ఇబ్బంది పడకు, వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను అమ్మకి చెప్తాలే.
అంటూ కుమార్ వెళ్ళి వాళ్ళమ్మని నిద్రలేపి త్వరగా క్యారేజ్కి వండమంటూ హడావిడి చేస్తాడు. రాధికకి ఇక తప్పక వంటగదిలోకి వెళ్తుంది.
ఈ మీనా రోజు రోజుకి నాటకాలు ఎక్కువ చేస్తుంది. కాస్త నిలబడితే కాళ్ళు నొప్పులు, వంగితే నడువు నొప్పి, ఇవన్నీ పని తప్పించుకోవడానికి వేషాలు. అరే, అత్తని కూర్చోబెట్టి పనులు చేసుకోవాలనే జ్ఞానమే లేదు. అది డ్రామా ఆర్టిస్ట్ అయితే నేను సీరియల్ ఆర్టిస్ట్ని. దానికి అసలు నేనేంటో చూపిస్తా
అంటూ సణుగుకుంటూ మొత్తానికి వంట చేసి కొడుకుకి క్యారేజ్ కట్టి పంపిస్తుంది. ఇంతలో భర్తకి ఛాయ్ అంటూ టిఫిన్ అంటూ అందించేసరికే అమ్మో ఇంత పని చేసేశానా అని స్పృహ తెచ్చుకుని ఒక్కసారిగా సోఫాలో కూలబడుతుంది.
అమ్మో దేవుడా, ఏమండి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నిలబడలేకపోతున్నాను, నా ప్రాణం పోతున్నట్టుందండి.
ఆ గోలకి మీనా గదిలో నుండి వస్తుంది. అత్తయ్యకి నిమ్మరసం ఇమ్మని మావయ్య చెప్పడంతో కుంటుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. ఈవిడ చేసే నాటకాలకి అవార్డివ్వొచ్చు. నేను కాసేపు రెస్ట్ తీసుకుంటే చూడలేదు. ఇక తప్పించుకునే అవకాశం లేక నిమ్మరసం చేసి అత్తయ్యకి అందిస్తుంది. మెల్లగా గదిలోకి వెళ్దామని జారుకుంటుంటే,
అయ్యయ్యో నామతి మండ, ఇందాకే చీరలు జాడిద్దామని నానబెట్టాను, కళ్ళు తిరుగుతున్నాయే, ఇప్పుడు ఎలాగా?
అబ్బా, ఎందుకే అంత ఆలోచన? మీనా చూసుకుంటుందిలే, నువ్వు గదిలోకి వెళ్ళి పడుకో, నీకసలే షుగరుంది, వెళ్ళు వెళ్ళు.
మనసులో తిట్టుకుంటూ బయటికి మాత్రం సరేనంటూ బట్టలన్నీ ఉతుకుతుంది. ఇక అంతేకాకుండా మంచం దిగకుండా ఉన్న అత్తయ్యకి అన్నీ మంచం దగ్గరికే అందిస్తూ సేవలు చేస్తుంది. సాయంత్రం భర్త ఇంటికి రాగానే మంచం పైన పడుకుని, అమ్మా, అబ్బా, నా కాలు నా కాలు పనిచేయడం లేదండి, నేను కదలలేకపోతున్నాను. ఉదయం పట్టేసింది కదా, అయినా రోజంతా ఆ పని ఈ పని అంటూ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను, అందుకే నొప్పి ఎక్కువైంది.
అంటూ గారాలు పోతూ భర్తతో అన్ని సేవలు చేయించుకుంటూ ఉంటుంది. అత్త కోడళ్ళిద్దరూ ఎక్కడికైనా వెళ్ళాలంటే హుషారుగా తయారయ్యి వెళ్తారు. ఇద్దరికీ బాలేదనే మాటే ఉండదు. కానీ ఇంట్లో మాత్రం ఎప్పుడూ పనులు తప్పించుకుంటూ ఏదో ఒకటి బాలేదంటూ ఎత్తులు వేస్తూ ఎప్పుడూ పడుకునే పనిలోనే ఉంటారు. ప్రతిరోజు వాళ్ళింట్లో పరిస్థితి ఆ విధంగానే ఉంటుంది. ఒకరోజు రాధిక తరపున చుట్టాలు ఇంటికి వస్తారు. వాళ్ళకి వంట వార్పు చేసి పెట్టాల్సి వస్తుంది. మీనా ఒక పూట వంట చేస్తుంది. ఇక మరుసటి పూట దుప్పటి ముసుగేసుకుని వణుకుతూ, అయ్యో అబ్బా, ఒళ్ళంతా నొప్పులు, ఏమండి చలి జ్వరం వచ్చింది, అబ్బా ఒళ్ళంతా అగ్గిలా కాలిపోతుంది, కళ్ళు తిరుగుతున్నాయండి.
అబ్బా, లైట్గా ఒళ్ళు వెచ్చగా ఉంది అంతే, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే. ఇంత వస్తే అంత చేస్తావు, బాగోపోతే కామ్గా పడుకో, ఊరికే రాగాలు తీయకు.
ఇక మీనా చుట్టాలు వెళ్లేదాకా జ్వరమంటూ ఒళ్ళు నొప్పులంటూ గది నుండి బయటకు రాకుండా పడుకునే ఉంటుంది. రాధికకి ఒళ్ళు మండిపోతున్నా ఏమీ మాట్లాడలేక ఊరుకుంటుంది. వచ్చింది వాళ్ల బంధువులు కాబట్టి తప్పక వంటలన్నీ వండుకుంటూ పనులన్నీ ఒక్కర్తే చేసుకుంటుంది. బంధువులు నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఇలా కాదు, కోడలి తిక్క కుదర్చాలని వాళ్ళ పిన్నిగారికి బాలేదంటూ చూసి వస్తానని ఊరు వెళ్ళిపోతుంది. ఇక మీనా చచ్చినట్లు ఉదయం నుండి సాయంత్రం దాకా వంట పనులు ఇంటి పనులు చూసుకుంటూ అత్తయ్య రాగానే పనులు ఎలా తప్పించుకోవాలోనని మనసులో ప్లాన్లు వేసుకుంటూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య పది రోజులైనా ఇంటికి రాకపోవడంతో వంట చేయలేక హోటల్ నుండి టిఫిన్లు కూరలవి తెప్పించి పెడుతుంది. కోడలి తీరు ప్రతాప్కి అస్సలు నచ్చేది కాదు. కుమార్కి కూడా భార్య వైపో తల్లి వైపో ఎవరి వైపు ఆలోచించాలో అస్సలు అర్థం కాదు. రెండు వారాల తరువాత రాధిక ఇంటికొస్తుంది. హోటల్ తిండి తినలేకపోతున్నానని భర్త పోరు పెట్టడంతో కోడలితో ఇలా అంటుంది.
ఏమిటమ్మాయి, వంట చేయకుండా హోటల్ నుండి అన్నీ తెప్పిస్తున్నావేమిటి? ఎంత ఖర్చు చేస్తున్నావు? ఇలా అయితే ఇల్లు గుళ్ళవుతుంది.
మరి ఇంటి పని వంట పని అన్నీ నేనే ఎలా చేయగలుగుతాను అత్తయ్య? నాకసలే కాళ్ళు నొప్పులు, నడు నొప్పి, నా ఆరోగ్యం పూర్తిగా పాడైతే మీరు నన్ను చూసుకుంటారా?
ఆ అప్పుడే ముసల్దానివైపోయావా? చూడ్రా నీ పెళ్ళం ఎలా మాట్లాడుతుందో. మన ఇంట్లో ఏమైనా పది మంది ఉన్నారా? ఆ మాత్రం అత్తమామలకి వండి పెట్టలేదా?
మరి మీరేం చేస్తారు? సినిమాలకి, షికార్లకి, ఊర్లు తిరగడానికి అన్నిటికీ ఓపిక బానే ఉంటుంది, కానీ ఇంట్లో మాత్రం కాలు కింద పెట్టరు. ఏ, మీకన్నీ సేవలు చేయడానికి నేను కోడల్లా పని మనిషినా?
చూడ్రా చూడ్రా అది ఎంత లేసి మాట్లాడుతుందో.
అబ్బా అమ్మా మీనా, ఇద్దరు ఇంకా మాట్లాడకుండా ఊరుకుంటారా? ఇది ఇల్లా చేపల మార్కెట్టా? అసలు మీ ఇద్దరి తీరు బాగోలేదు. ఇద్దరూ కలిసి చేసుకుందామనే ఆలోచనే లేదు. ఎప్పుడూ ఒకరి మీద పనంతా వదిలేసి ఇంకొకరు ఎత్తులు వేసుకుంటూ ఉంటే ఇదిగో ఇలానే ఉంటుంది.
బాగా చెప్పావురా. మాకు వండి పెట్టడం మీ ఇద్దరికీ అంత కష్టమైతే చెప్పండి, ఇక ఆ పని కూడా మేమే చేసుకుంటాం. మంచి అత్తాకోడళ్ళని మీ ఇద్దరికీ మంచి పేరు వస్తుంది.
ఆ మాటకి ఇద్దరూ సిగ్గుతో తలదించుకుంటారు. వాళ్ళ బద్ధకం వల్ల తమ భర్తలు ఎంత బాధపడుతున్నారో గ్రహించి అత్తాకోడళ్ళిద్దరూ ఎత్తులు వేయటం మానేసి ఒకరికొకరు సహాయపడుతూ ఇంటిని చక్కదిద్దుకుంటారు.